హోరెత్తిన దళిత నేతల జై భీం నినాదాలు, పూల వర్షాలు, పాలాభిషేకాలతో అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ గావించారు పట్టణ మాల నేతలు. ఈ మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో ఇటీవల దుండగులు చేతిలో అవమానానికి గురైన అంబేద్కర్ విగ్రహ స్థానంలో కొత్త విగ్రహాన్ని ఏర్పాటు చేసి పాలాభిషేకం, పూల దండలతో అంబేద్కర్ కి ఘన సత్కారం అందించి దళిత నాయకులు Shri Sai Indian gas proprietor Gara Prasad విగ్రహ ఆవిష్కరణను చేశారు. దళిత నేతలు అంబేద్కర్ ఉద్యానవనంకు చేరుకొని భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, జై భీం, జై జై భీం అంటూ నినాదాలతో మోత మ్రోగించారు. పోలీసులు లోతైన విచారణ చేపట్టి విగ్రహ ధ్వంసం వెనుక ఉన్న రహస్య హస్తాలను గుర్తించి చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని కోరుతున్నామని నేతలు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నియోజకవర్గ అధ్యక్షులు పెదపాటి మేఘ రంజన్, మాల మహానాడు రాష్ట్ర జనరల్ సెక్రటరీ పల్లా విలియం కేరీ, ఎయిమ్ సంఘ నాయకులు కొల్లాబత్తుల దిలీప్, భీమ్ సేనా నాయకులు నెలపర్తి అర్జునరావు, వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి కన్వీనర్ ఇంజరపు సూరిబాబు, పల్లా ప్రసాద్, ఐఎన్ మూర్తి, చిరుకూరి పెర్రాజు, బోడపాటి శ్రీను, గారా చంటి, గారా రమేష్, అల్లు దాస్ తదితరులు పాల్గొన్నారు. ఈ మేరకు పెదపాటి మేఘ రంజన్, విలియం కేరీ, దిలీప్ తదితరులు మీడియాతో మాట్లాడారు.
మరి పోలీసు వారు సాక్షికంగా ఆ నిందితులను గుర్తించి వారిని జైలుకి పంపించడం జరిగింది. మరి ఇందులో భాగంగానే మరి అదే స్థానంలో మరి కొత్త విగ్రహం ఏర్పాటు చేసి మరి గారా ప్రసాద్ గారి చేతుల మీదుగా మరి ఆ విగ్రహాన్ని ఓపెన్ చేయడం మాకు చాలా ఎంతో ఆనందాయం. కానీ మేము చెప్పదలుచుకున్నది ఒకటే, ఈరోజు భారతదేశంలోనే కాక ప్రపంచ దేశాల్లోనే అంబేద్కర్ విగ్రహాలని, అంబేద్కర్ యొక్క ఆశయాలని ఆచరిస్తూ విగ్రహాలని గుడులు కడుతూ ఉంటే భారతదేశానికే భారత రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహాలను ధ్వంసం చేయడము, ఎస్సీ ఎస్టీల పైన అరాచకాలు చేయడము, మరి ఏదైనా దుశ్చర్యలు పాల్పడి ఎస్సీలనే ముద్దాయిలుగా చేయడము, ఎస్సీల మీద తప్పుడు కేసులు పెట్టడం కూడా జరుగుతుంది. మరి దాన్ని మేము నిరసిస్తున్నాం, ఖండిస్తున్నాం. ఎందుకంటే ఎక్కడైతే ఎస్సీ ఎస్టీ కేసు పెడుతున్నామో వారు మళ్ళా మా మీద ఏదో తప్పుడు కేసు బనాయించి ఆ కేసును నిర్వీర్యం చేసే భాగంగా చేస్తున్నారు. అందుచేత దాన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం. మరి ఈ రోజు ఇలాంటి విగ్రహాలని మేము కొత్తగా ఏర్పాటు చేయగలిగాం. కానీ అటువంటి యొక్క ఆ సంస్కృతి కానీ వాళ్ళు మానుకోపోతే మరి భావితరాలకి వారు ఏం సమాధానం చెప్తారని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. మరి దీంట్లోనే మరి సిఐ గారు పూర్తి దర్యాప్తు చేసి మరి డిఎస్పీ గారి సమక్షంలో ముద్దాయిల్ని జైలు పంపించడం జరిగింది. మరి డిఎస్పీ గారు చక్కగా హామీ ఇచ్చారు. మరి హామీ ఏంటంటే దీన్ని ఇంకా పూర్తిగా మేము దర్యాప్తు చేయడం జరుగుతుంది. దీంట్లో ఇంకా మిగిలి ఉన్న ముద్దాయిలు కూడా మేము బయట పెట్టి వారిని కూడా నిందించడం శిక్షించడం జరుగుతుందని చెప్పేసి అన్నారు. మరి ముందుగా ఇంకా ఇందులో విషయం ఏంటంటే ఏ అంబేద్కర్ విగ్రహం అయితే మరి వాళ్ళు ఎడ్డను పాడు చేస్తున్నారో ఆ ఎడ్డని సెతగొడ్డాన్ని సిదిగేది కాదు. అది ఇంచుమించు 30-40 కేజీల బరువు ఉన్నటువంటి ఆ ఎడ్డని మరి నిందితులు ఎక్కడ దాచిపెట్టారన్నది, ఎక్కడ పారేశారన్నది తెలియదు. కాబట్టి మరి డిఎస్పీ గారిని కోరేది మేము ఒకటే, మరి ఆ యొక్క ఎడ్డను కూడా ఎవరు ఎక్కడ పారేశారన్నది దాన్ని గుర్తించి అసలైన నిందితులు కూడా పట్టుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా దళిత సంఘాల తరఫున నేను జై భీములు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.
అందరికీ జై భీములండి. 10 రోజుల క్రితం జరిగినటువంటి ఈ యొక్క దుర్ఘటన ఏదైతే ఉందో పాయకరావుపేట, అనకాపల్లి జిల్లా పాయకరావుపేట హెడ్ క్వార్టర్ ఉన్నటువంటి అంబేద్కర్ గారి పార్క్ లో అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసినటువంటి సంఘటన మనందరికీ తెలిసిందే. కానీ అదే ప్లేస్ లో 24 గంటలు తిరగకుండా మళ్ళీ విగ్రహం పెట్టడం జరిగింది. కానీ ఈ యొక్క నిందితులు ఎవరైతే ఉన్నారో వారికి సహకరించిన వాళ్ళు ఇంకా నిందితులు ఉన్నారని చెప్పేసి మాకు పోలీసు వారు చెప్పడం జరిగింది. వెంటనే వాళ్ళని కూడా తక్షణమే వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. కానీ ఈ యొక్క విగ్రహం ఇలా జరిగిన వెంటనే మన రాష్ట్ర హోంమంత్రి అనితా మేడం గారికి మన పెద్దలందరి ద్వారా తెలియపరచడం జరిగింది. మేడం గారు కూడా దీని మీద తక్షణమే ఈ యొక్క ప్లేస్ లో విగ్రహాన్ని పెట్టించి దర్యాప్తు వేగవంతం చేయమని చెప్పేసి మేడం గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే పోలీసు వారు కూడా దీని మీద ముమ్మరంగా దర్యాప్తు చేసి నిందితుల్ని వెంటనే పట్టుకుని శిక్షించేందుకు పోలీసు వారికి అలాగే కూటమి ప్రభుత్వం అందరికీ కూడా మా దళిత సంఘాల తరఫున ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు ఈ బొమ్మ ప్రతిష్టకు మన పాయకరావుపేట నియోజకవర్గ పెద్దలు, దళిత నాయకులు అందరూ కూడా చక్కగా సహకరించారు. ఇటువంటి మళ్ళీ జరగకుండా పోలీసు వారు కూడా మాకు ఎప్పుడు సపోర్ట్గా ఉండాలి. అదేవిధంగా ఈ పార్కులో చాలా చక్కగా తీర్చిదిద్ది మరి మునుపటిలాగే మళ్ళీ ఈ పార్కులో ఉండి బాబాసాహెబ్ అంబేద్కర్ భావజాలాలు మరి అందరూ కూడా నింపాలని చెప్పేసి ఆశపడుతున్నాం. సిద్ధాంతాలు గ్రామాల్లోకి తీసుకెళ్లాలి తప్పించి మనం ఇలాగా రోడ్ల పైన ఎన్ని సంవత్సరాలు నడిచినా సరే సుఖం ఉండదు. We want Permanent solution. Temporary solutions కి ఇలాగ బొమ్మలు పడగొడుతూనే ఉంటారు, వేస్తూనే ఉంటారు. ఈ ప్రపంచ దేశాల్లోనే అత్యధికంగా ఉన్న బొమ్మలు ఏదైనా అంటే బాబాసాహెబ్ అంబేద్కర్. మీరు ఎన్ని బొమ్మలు పడగొట్టినా ఆయన సిద్ధాంతం మాత్రం మారదు. సజీవంగా ఈ భూమి మీద ఉండేది ఒకటే ఒకటే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆలోచన విధానం, ఆయన సిద్ధాంతాలు. కాబట్టి ఎవడైతే కొంచెం పగలగొడుతున్నారో ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉంటే కనుక, లేకపోతే ఆడ పేక కూడా మనం త్వరలో ఎత్తుకుపోతాం. ఆయన బొమ్మ, ఆయన పేక ఎలాగ కప్పెట్టారో మీకు కూడా పేక కూడా కప్పెడతాం అని చెప్పేసి హెచ్చరిస్తూ అందరూ.